నమస్తే, welcome to our show. మన ఛానల్లో ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు ఈ మధ్య కాలంలో న్యూమరాలజీకి సంబంధించి కూడా మాట్లాడుతూ ఉన్నారు డాక్టర్ RB Sudha గారు, ప్రముఖ ఆస్ట్రాలజిస్ట్, లైఫ్ కోచ్. చాలా వీడియోస్ ఆల్రెడీ మన ఛానల్లో చేస్తున్నాం. ఇక ఈ రోజు నెంబర్ 6 గురించి తెలుసుకోబోతున్నాం. అసలు 6లో పుట్టిన వాళ్ళది ఎలా ఉంటుంది, లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, వాళ్ళ క్యారెక్టర్ ఎలా ఉంటుంది అని తెలుసుకుంటూనే డెస్టినీ 6 వస్తే ఏం జరుగుతుంది, ఈ విషయాలన్నీ తెలుసుకోవటంతో పాటు కొన్ని కొన్ని చేంజెస్ చేసుకుంటే, ఎలాంటి చేంజెస్ చేసుకుంటే వాళ్ళ లైఫ్ చాలా బెటర్గా ఉంటుంది, అసలు నెంబర్ 6ని ఏం సూచిస్తుంది నెంబర్ 6, ఈ విషయాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. నమస్తే మ్యామ్.
నమస్కారం.
సో 6 నెంబర్ మనం గత వీడియోస్లో 5 వరకు చేస్తున్నాం ఆల్రెడీ.
అవును,
సో 6 నెంబర్ వాళ్ళు ఏ విధంగా ఉంటారు, ముందు వాళ్ళ క్యారెక్టర్ని వివరిస్తూ వాళ్ళలో ఎలాంటి చేంజెస్ కావాలి ఇంకా బెటర్ లైఫ్ కోసం చెప్పండి.
బెటర్ లైఫ్. అదే ఏదైనా సరే మిశ్రమమే కదా, అటు పాజిటివ్స్ ఉంటాయి, అటు నెగటివ్స్ కూడా ఉంటాయి. కానీ మోస్ట్ ఇంపార్టెంట్ నెంబర్ 6 అనేది చాలా ఇంపార్టెంట్ నంబర్. Why? Because మనం ఏంటంటే అట్రాక్షన్, మ్యాగ్నెటిజం, లవ్ మూడు ఉన్నాయి అన్నమాట. అంటే ఏంటి, వీనస్ మనం ఎప్పుడు మనం చూసామంటే ఎంబాడీ, అంటే లవ్కి ఎంబాడీమెంట్ మనం చెప్తూ ఉంటాం, అదే నిదర్శనంగా చెప్తూ ఉంటాం. అంటే ఏంటంటే లవ్ రిలేషన్షిప్ కానీ any relationship for that matter చాలా బాగుంటుంది ఈ నంబర్ ఉన్న వాళ్ళకి అని చెప్పుకోవాలన్నమాట. అంటే ఏంటి, లాంగ్ టర్మ్ ఉంటుంది. ఇప్పుడు షార్ట్ టర్మ్ రిలేషన్షిప్స్ గురించి మనం మాట్లాడతలేదు. అలాగే మనం చూసామంటే not only romanticism, love అనేది చాలా ఉంటాయి కదా, రొమాంటిక్ పీపుల్ అని చెప్పాలి. అలాగే ఏంటంటే చూడ్డానికి చాలా బాగుంటారని చెప్పాలి. అండ్ ధన ఆకర్షణ ఎక్కువ. నేను ఎప్పుడు 6 నంబర్ గురించి చాలా చెప్పుకున్నాను. లక్ష్మీదేవికి మనం ప్రత్యేకంగా చెప్పుకుంటూ ఉంటాము. సో ధన ఆకర్షణ చాలా, అంటే మిగతావన్నీ కాంబినేషన్స్ బాగుంటే తప్పక ధన ఆకర్షణ చాలా బాగుంటుంది వీళ్ళకి, ఎప్పుడు ధనం ఉంటుంది. అదొకటి కాకుండా ఏంటంటే ఫుల్గా వాళ్ళకి ఆర్ట్ అనేది చాలా ఎక్కువ. ఆర్టిస్ట్, ఇప్పుడు ఆర్ట్లో చాలా విభాగాలు ఉంటాయి. అలాగే మ్యూజిక్, మ్యూజిషియన్స్, ఇన్స్ట్రుమెంట్ చేసేవాళ్ళు, పెద్ద పెద్ద సినిమా యాక్టర్స్, చాలా పైకి వెళ్ళిన వాళ్ళు, అంటే అంతవరకు వెళ్ళి ఒక క్యారెక్టరిస్టిక్స్ అన్నమాట వీళ్ళకి.
ఓకే.
అలాగే మనం నంబర్స్ చెప్పుకోవాలంటే 3 6 9 మనం చెప్పుకుంటాం. అంటే ఏంటంటే 3 + 6 = 9. మొత్తం ఏంటంటే ఒక సీక్వెన్స్ 3 6 9 అనేది సీక్వెన్స్.
ఓకే.
ఎందుకు ఇది చెప్తున్నాం అంటే మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే 6 అనేది ఎవరికి వస్తుంది అని చూసుకోవాలి. మంత్లో 6th పుట్టిన వాళ్ళకి, 15th పుట్టిన వాళ్ళకి, అలాగే 24th పుట్టిన వాళ్ళకి వస్తుంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాం అంటే అవి important dates for them also. ఆ రోజుల్లో ఏదైనా కార్యక్రమం మొదలెట్టాలి అన్నా కూడా మొదలెట్టచ్చు అనమాట, చాలా బాగుంటుంది అని చెప్పాలి.
ఓకే.
అలాగే ఏంటంటే 6 and 9 కూడా వీళ్ళ సీక్వెన్స్ నంబర్ కనుక, అంటే 3 and 3 6 9 జూపిటర్ది కూడా మనం చెప్పుకోవాలి. అలాగే మనం డేస్ చెప్పుకోవాలి అంటే మనం థర్స్డే చెప్పుకుంటాం, ఫ్రైడే చెప్పుకుంటాము.
ఓకే.
9 మళ్ళీ ఏంటి, ట్యూస్డే, మార్స్ నంబరు.
సో అవన్నీ చెప్పుకోవాలన్నమాట. ఆన్ the flip side పట్టుదల చాలా ఎక్కువ, పట్టింది విడవరు అనమాట.
ఓకే.
అంటే ఎప్పుడు వదలాలి అని తెలియాలి కదా మనిషి అన్నాక, నేచర్ ఎలా ఉంటుంది.
అవును అవును.
సో వీళ్ళకి ఈగోయిస్టికల్ అని చెప్పకూడదు, చాలా పట్టుదల ఎక్కువ. అంటే ఏంటి, if must fight win, ఇంతే.
ఓకే.
ఫైట్ చేస్తున్నావు, నేను ఒకదానికి సాధించడానికి ముందుకు సాగుతున్నావు అంటే తప్పక విన్ అవుతారు. అంటే ఉత్తినే ఫైట్ చేయడం అంటే మనకి ఎనర్జీ పోతుంది. సో there are difference అనమాట. మార్స్ ఎనర్జీకి వీనస్ ఎనర్జీకి డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే.
ఎట్లా చూసుకున్నాం మనం ఏంటంటే వీనస్ యాక్చువల్గా ఇందాక చెప్పిన ఫెమినైన్ ప్లానెట్, అలాగే గురువు కూడా.
ఓకే.
సో అందుకని మదర్లీ లవ్ కూడా ఉంటుంది. వీళ్ళ నేచర్ ఏంటి, నర్చరింగ్ నేచర్ అని చెప్తాం. ఇప్పుడు టీచర్స్ ఉంటారు, ఇప్పుడు మ్యూజిక్లో టీచర్స్ కానీ లేకపోతే ఇన్స్ట్రుమెంట్ టీచర్, వీళ్ళందరినీ ఆర్ట్లో కానీ పెయింటర్స్, పెయింటింగ్ అంటే చాలా ఇష్టపడతారు ఈ కాలంలో చాలా ఉన్నాయి కదా. సో ఆ పెయింటింగ్ దాంట్లో కూడా నర్చరింగ్ చేస్తారు, టీచింగ్ చేస్తారు అని చెప్పడానికి అనమాట.
ఓకే.
ఇప్పుడు నంబర్స్ వరకు చేసాం. బట్ దీనికి స్టోన్ అనేది ఏంటంటే టర్క్వాయిస్ చెప్తాం.
ఓకే.
అంటే కలర్స్ ఏంటి మళ్ళా గ్రీన్ అండ్ బ్లూస్, మరీ డార్క్ కలర్స్ కదా, బ్లాక్ వెళ్ళకుండా లైట్ గ్రీన్ నుంచి టర్క్వాయిస్ కలర్.
Okay. ఓకే.
టర్క్వాయిస్ కలర్ అంటే ఏంటంటే గ్రీన్ అండ్ బ్లూ కలిసింది టర్క్వాయిస్. సో వైలెట్కి వెళ్ళొచ్చు మళ్ళాను, బట్ Blues ఎక్కువ.
Okay.
అలాగే టర్క్వాయిస్ అండ్ మూన్ స్టోన్ కూడా వీళ్ళకి చెప్పచ్చు అనమాట. పింక్స్ కూడా చెప్తూ ఉంటాం మనం, ఎందుకంటే మార్స్ ఎనర్జీ కూడా దీంట్లో కొంచెం 3 సీక్వెన్స్ నెంబర్ కదా, ఆల్టర్నేట్ నంబర్స్ అని చెప్తూ ఉన్నాం మనం ప్రీవియస్ ఎపిసోడ్స్లో కూడా.
ఓకే.
సో పింక్ కూడా కలుపుకోవచ్చు, మరీ డార్క్ కలర్స్కి వెళ్ళొద్దు అని చెప్తాం అనమాట. చాలామంది ప్రముఖులు పుట్టిన ఒక నంబర్ ఇది.
Right.
అంటే ఈవెన్ న్యూమరాలజీలో మనం ఇది లోషు గ్రిడ్ గురించి కూడా మాట్లాడాం. 15 వెరీ ఇంపార్టెంట్ నెంబర్ 6 అనేది.
అవును.
సో 6 అనేది అంత ఇంపార్టెన్స్ ఉందన్నమాట దానికి. నేను ఇందాక చెప్పినట్టు ఫ్లిప్ సైడ్ ఏంటంటే మరీ ఎక్కువ పట్టుదల ఉంటుంది, చాలా ఎక్కువ పట్టుదల ఉంటుంది, సాధించాలని చూస్తూ ఉంటారనమాట ఏదైనా సరే.
పట్టుదల ఎక్కువ ఉంటుంది. ఓకే. స్టోన్స్ ఏవి బాగుంటాయి?
ఎప్పుడు చెప్పా కదా Turquoise moon stone కూడా చెప్పచ్చు అనమాట.
Turquoise. Okay. Moon stone. Right.
అంటే లైట్ మన గ్రీన్ డైమండ్ కానీ light turquoise blue greenish stones ఏమైనా బాగుంటాయి వీళ్ళకి.
Right. Right.
టర్క్వాయిస్ అంటేనే మనకి సీ మనకి తెలుసు కదా, ఫ్లో అవుతూ ఉంటుంది, Sea green అంటాం అనమాట.
Okay.
లేకపోతే లైట్ బ్లూ అండ్ గ్రీన్ కలిసింది టర్క్వాయిస్ అవుతుంది. సో ఈ స్టోన్ చాలా బాగుంటుంది, వాళ్ళు వేసుకున్న కూడా చాలా బాగుంటుంది. జేడ్స్ కూడా వేసుకోవచ్చు, Light green colours అనమాట.
Right. Okay. So చాలా బాగా చెప్పారు. అండ్ 6 నెంబర్ అయితే నిజంగా చాలా సూపర్ అండి. ఒకే ఒక్క గుణంలో కొంచెం పట్టు విడుపులు ఉంటే బాగుంటుంది, అదే మొండితనం. చాలా అంటే చాలా మొండితనం ఉంటారు అన్నట్టుగా చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ మనం న్యూమరాలజీలో ఏమైనా చేంజెస్ చేసుకోవాలి అంటే అది ఓన్లీ నేమ్తోనే సాధ్యం. నేను గత వీడియోలో కూడా ఆల్రెడీ చెప్పున్నాను, మేడం కూడా చాలా వీడియోస్ మేము చేస్తున్నాం ఆల్రెడీ. అన్ని వీడియోస్ని వాచ్ చేయండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది. మీరు నేమ్లో ఏమైనా చేంజెస్ చేసుకోవాలి, మీకు 6కి మ్యాచ్ అయ్యేలా ఎలా చేంజ్ చేసుకోవాలి నేమ్ని అనేది కనుక చూస్తే ఖచ్చితంగా మీరు చేంజ్ చేసుకున్న తర్వాత మీ లైఫ్ చాలా బెటర్గా ఉంటుంది. ఎలాంటి చేంజెస్ ఉండాలి, ఏ అక్షరాలు కలపాలి, ఈ విషయాలన్నీ కూడా మీరు కలిసి మాట్లాడితేనే తెలుస్తుంది. సో కలవాలి అంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయాలి. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మ్యాక్సిమం 6 నెంబర్ వాళ్ళందరికీ, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే.